Mohan Babu యూనివర్సిటీలో ఓ రేంజ్ అరాచకమట, తల్లిదండ్రుల ఆవేదన. విషయం ఏంటి అంటే, నటుడు మోహన్ బాబు ఉన్నారు కదా, మోహన్ బాబు అంటే మంచి స్థాయి ఉన్న హీరోని. అఫ్కోర్స్ ఆయన పలు క్యారెక్టర్లో నటించి ఒక క్రింది స్థాయి నుంచి పైకి వచ్చారు. పైగా ఒక సాధారణ డ్రిల్ మాస్టర్ ఆ స్థాయి నుంచి ఒక స్టార్ హీరోగా ఎదిగాడు అంటే నిజంగా ఆయన జీవితం చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. కానీ ఏదైతే కొన్ని వీళ్ళు సంస్థలు స్థాపిస్తూ ఉంటారో అదేమిటి అంటే సేవ అంటారు, అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. అది సేవ వ్యాపారమా అని అంటే దానిలో ఏవైనా సరే లోటుపాట్లు జరిగినప్పుడు ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులు ఆ అంశాన్ని తెరపైకి తీసుకువస్తేనే ఆ యొక్క సంస్థల అసలు భాగోతం బయటపడుతుంది. ఇప్పుడు ఈ అంశాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, ఏదైతే మోహన్ బాబు గారు మరి విద్యార్థులకి మంచి భవిష్యత్తునివ్వాలి అని చెప్పేసి శ్రీ విద్యానికేతన్ అని చెప్పేసి 1992లో విద్యా సంస్థను స్థాపించారు. అఫ్కోర్స్ ఒక స్కూల్గా స్థాపించిన ఆయనకి ఆ తర్వాత అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీ, ఆ కాలేజీ, ఈ కాలేజీ అండ్ ఫార్మాస్యూటికల్ కాలేజీ అని చెప్పేసి అన్ని రకాలుగా, అంటే చిన్నపిల్లల స్థాయి నుంచి అంటే ఎల్కేజీ కనుక ఆ స్కూల్లో జాయిన్ అయితే మరలా పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా ప్రొఫెషనల్ కోర్సెస్ కంప్లీట్ అయ్యేంతవరకు అక్కడే అన్ని కోర్సెస్ అవైలబుల్ ఉండేలాగా ఆయన స్థాపించాడు. దానినే క్రమేపీ అది మోహన్ బాబు యూనివర్సిటీగా అవతరించింది. అది అటానమస్గా ప్రకటించారు. అంతవరకు బాగానే ఉంది. ఏ కాలేజ్ అయినా ఏ విద్యా సంస్థ అయినా సరే ఒక ఇంజనీరింగ్ లాంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ ఏదైనా చేస్తున్నప్పుడు దానికి AICTE norms అని చెప్పేసి ఉంటుంది, All India Council of Technical Education అని చెప్పేసి. సో ఆ నామ్స్కి లోబడే ఉండాలి. వీళ్ళు ఆ నిబంధనలన్నీ కూడా అతిక్రమించేసి ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారంట ఆ తల్లిదండ్రుల నుంచి. ఉదాహరణకి సెమిస్టర్కి ఎక్స్ అమౌంట్ ఉందనుకోండి, వాళ్ళు 2x 3x ఎట్లాగో వాళ్ళ ఇష్టం ఎట్లాగైనా వసూలు చేస్తున్నారట. పైగా బిల్డింగ్ ఫీజు అంట, ట్యూషన్ ఫీజు అంట. ఈ ట్యూషన్ ఫీజు అనేది జనరల్గానే ఉంటుంది. మరి ఆ బిల్డింగ్ ఫీజులు ఏంటో ఇంకోటేంటో ఇంకోటేంటో చాలా అనేక రకాల అదనంగా వేసేసి వసూలు చేస్తున్నారట. ఇదంతా ఒక ఎత్తు. స్కూలు బస్సులు లాగా ఉంటాయి కదా, ఇప్పుడు స్కూల్ బస్సులు ఉంటాయి, అట్లాగే కాలేజీకి కూడా బస్సులు ఉంటాయి. ఆ బస్సెస్ ఫీజు సరే సాధారణంగా ఎవరైనా సరే ఒక స్టూడెంట్ ట్రావెల్ చేస్తున్నప్పుడు అది మంత్కి ఎంత ఉంటుంది. సో ఓవరాల్గా ఇయర్కి ఎంతనో ఎట్లాగో క్యాలిక్యులేట్ మంత్లీనో ఇయర్లీనో వాళ్ళు అమౌంట్ పే చేసుకుంటారు. ఇక్కడ ఆ స్కూల్ బస్సుల్లో కూడా, అంటే కాలేజ్ బస్సులు కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, వాటెవర్, ఆ బస్సుల్లో ఆ స్టూడెంట్స్కి సీట్స్ కూడా ఉండట్లేదట. ట్రావెల్ చేయటమే, అది ఎంత డ్యూరేషన్ ఉంటే అంత. సో 45 minutes duration ఉంటే ఆ 45 minutes అలా నుంచొని వెళ్ళాలంట. అదేమిటి అంటే ప్రశ్నించకూడదంట. ఇప్పుడు మామూలుగా ఈ తరహా క్యారెక్టర్లు ఎక్కడ ఉంటాయి మీకు? సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. అందులో మోహన్ బాబు అనగానే విలన్ క్యారెక్టర్లకు పెట్టింది పేరు. సో ఆయన విలన్గా అనేక రకాలుగా అనేక క్యారెక్టర్లు చేశారు కదా. నిజ జీవితంలో కూడా ఈ విధంగా చేసుకుంటే విలన్ అనుకోరా?
స్కూల్ పిల్లలు లేదా కాలేజ్ పిల్లలు వ్యాన్లో వెళ్ళేదానికి ఆ జర్నీ మీరు ఫీజు వసూలు చేస్తారు, అట్ the same time సీట్లు ఉండవు. అదేమిటి అంటే కంప్లైంట్ చేస్తే మరలా దాడులు చేస్తారంట. ఆ దాడుల సంగతి కూడా చెప్తాను మీకు. ఇక దాని తర్వాత ఇప్పుడు ఆ కాలేజీలో కానీ ఆ స్కూల్లో కానీ లోకల్ పీపుల్ ఉంటారు. లోకల్ పీపుల్ వెళ్ళి చదువుకోవాలంటే హాస్టల్లో చదవాల్సిన అవసరం ఉండదు కదా. సో అటువంటి వాళ్ళు ఏం చేస్తారు? సో డే స్కాలర్ కానీ వెళ్తారు. అంటే ఉదయం వెళ్ళిపోయి ఇంటి దగ్గర నుంచి సాయంత్రం కల్లా మరలా ఇంటికి వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వెళ్ళేవాళ్ళు క్యారేజ్ పట్టుకెళ్తారుగా, క్యారేజ్ తీసుకెళ్తారు. లేదా మీరు ఫ్రీగా ఫుడ్ అన్న పెట్టండి, మీరు ఫ్రీగా ఫుడ్ పెట్టరు, క్యారేజ్ తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకునేవారు. అక్కడ మెస్లోనే భోంచేయాలంట, అదొక కండిషన్ అట. ఆ మెస్లోనే భోంచేయాలి, దానికి ఎంత అని వసూలు చేస్తారట. ఇది ఎక్కడ కర్మ? వాళ్ళు జైల్లో ఉన్నారా, స్కూల్లో ఉన్నారా, కాలేజీలో ఉన్నారా అర్థం కావట్లా. అదేమిటి అంటే mohan babu university పెద్ద పేరు మాత్రం బాగా చెప్పుకుంటూ ఉంటారు. అసలు లోటుపాట్లన్నీ ఇప్పుడు ఆ తల్లిదండ్రులు లేఖ రాశారు ఏఐసిటి వాళ్ళకి, అలాగే పేరెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఏపీకి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారికి. సో వాళ్ళు రాసి వాళ్ళ యొక్క ఆవేదన తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుంది? మోహన్ బాబు గారు చాలా బ్రహ్మాండమైన వక్త కదా, మామూలుగా మాట్లాడరు, ఎక్కడికి వెళ్ళినా కానీ బ్రహ్మాండంగా మాట్లాడతారు. సరే, అదంతా సపరేటు. కానీ ఏదో నేను కరుగ్గా మాట్లాడతాను, మనసు వెన్న అది ఇది అని చెప్పేసి మన కొంతమంది సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఓకే రైట్, అది కూడా మంచిదే అనుకుందాం. కానీ ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశం, విద్యార్థులకు సంబంధించిన భవిష్యత్తు, మరి ఏం జరుగుతుంది అక్కడ యూనివర్సిటీలో? సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. సో ఇదే మోహన్ బాబు గారు 2014 నుంచి 19 మధ్యలో, అంటే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు అని చెప్పేసి రోడ్డు మీద బైఠాయించి నిరసన కార్యక్రమం తెలియజేశారు. మంచిదే. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో మరి ఏమైనా చేశారా? శూన్యం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు లాగా సాదాసీదాగా చూసి చూడటం వదలరు కదా ఏదైనా నిరసన కార్యక్రమం చేస్తే. జగన్మోహన్ రెడ్డి గారి తరహా ఆయన స్టైలు, ఆయన ట్రీట్మెంట్ ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. సో అప్పుడేం జరగల, అది ఒక ఎత్తు. ఇక్కడ మరో కీలకమైన అంశం యూనిఫామ్. సరే, సాధారణంగా ఏ కాలేజీలోనో స్కూల్లో అయినా సరే యూనిఫామ్ ఉంటుంది. ఆ యూనిఫామ్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ విద్యార్థులు ఎలా తీసుకుంటారు? ఆ షాప్కి వెళ్ళి ఆ యూనిఫామ్ కలర్ ఏదంటూ ఉందో అది ఉందా లేదా అని అడుగుతారు, కుట్టించుకుంటారు. ఇక్కడ వీళ్ళు అలా కాదంట, వీళ్ళు స్పెసిఫిక్గా ఒక షాప్ ఉంటుంది, ఆ షాపులోనే పర్చేజ్ చేయాలి వీళ్ళు యూనిఫామ్. ఇది ఒక రకమైన వింత ఆచారం అన్నమాట. ఒకటి కాదు రెండు కాదు, ఈ విధంగా. సరే, ఏదైనా సరే ఎవరైనా ప్రశ్నిస్తే బౌన్సర్లతో దాడులు. బౌన్సర్లను ఎక్కడ పెట్టుకుంటారు అసలు? స్కూల్స్ కాలేజెస్లో బౌన్సర్లు ఎవరైనా పెడతారా? మామూలుగా పబ్బుల్లో పెడతారు, లేకపోతే అసెంబ్లీలో పెడతారు, పార్లమెంట్లో పెడతారు.
ఇదేంటో మరి బౌన్సర్లు, స్కూల్స్లో బౌన్సర్లు పెడతాం, కాలేజీలో బౌన్సర్లు పెడతాం, మొట్టమొదటిసారి ఇదే నేను చూడటం. సో ఓ ప్రకారంగా చెప్పవలసి వస్తే ఇది ఒక అరాచకం. ఇక్కడ మరలా ఇది ఒక హింస ఒకటి ఉంది. అదే హింస అంటే భోజనం. ఇప్పుడు నేను చెప్పాను కదా, డే స్కాలర్స్ కూడా ఈ విధంగా భోజనం చేయాల్సిందే అని చెప్పేసి కండిషను, దానికి అధికంగా ఫీజు వసూలు చేయటం. దాని తర్వాత ఆ భోజన సమయం కూడా మధ్యాహ్నం 2 నుంచి 3:15 వరకు అంట, లేదా 2:15 నుంచి 3:15 అని అంట. ఏంటిది? మీరే టైం, మీరే ఫీజు, మీ ఇష్టం, బాక్సులు తెచ్చుకోవాల్సింది కూడా మీరు డిసైడ్ చేయాల్సిందే. సో దీనికంటే మామూలుగా జైల్లో ఉంటారు కదా, వాళ్ళ లైఫే బెటర్ ఏమో నాకు తెలిసి. ఓ ప్రాంప్ట్గా ఇంత ఇంతనే ఇచ్చేస్తారు. ఇంత దారుణమా మరి ఇటువంటి స్కూల్స్లో, ఇటువంటి కాలేజెస్లో? మరి ఇంకా తల్లిదండ్రులు ఇప్పుడు ఇంత బాధపడతా ఉన్నారు, భవిష్యత్తులో ఇంకెలా ఉంటుందో తెలియదు, ఎంతమందికి జాయిన్ అవడానికి ఇష్టపడతారా లేదా అనేది. పైగా నేను ఇంత పర్సంటేజ్ విద్యార్థులకి ఫ్రీగా చదివిస్తున్నాను అది అని చెప్పేసి ఒక సేవలాగా చూస్తున్నానని చెప్పేసి మోహన్ బాబు గారు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, పలు సందర్భాల్లో చెప్పారు. మరి ఎంతమందికి ఆ విధంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఆ కాలేజ్లో లేదా ఆ స్కూల్స్లో ఇస్తున్నారు అనేది పారదర్శకంగా ప్రజలకు చూపించాలి. చూపిస్తే మీరు చెబుతుంది మాటలు కాదు, చేతలు చేస్తున్నారని చెప్పేసి ప్రజలు నమ్మడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మామూలుగానే మోహన్ బాబు అనగానే వివాదాలు, ఎందుకంటే ఆయన చెప్పేది మాట్లాడేది సమయం సందర్భం ఎలా ఉంటుంది అంటే అంత బ్రహ్మాండంగా జరుగుతున్న సమయంలో ఆయన మాట్లాడే మాటలు కొన్ని వివాదాలకు దావిస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ వజ్రోత్సవ వేడుకలు. సో ఆ వజ్రోత్సవ వేడుకల్లో ఆయన చేసిన వివాదాస్పదమైన మాటలు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు అది ఎంత దూరం వెళ్ళిందో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. సో ఆ విధంగా నా రూటే సపరేటు అన్నట్టుగా మోహన్ బాబు వ్యవహరించే తీరు, ఆయన మాట్లాడే విధానం, సరే అదంతా సరే సినిమాల్లోనూ ఇంకెక్కడో అకేషన్స్లోనూ జరుగుతుందనుకుంటే, ఇక్కడ నిజ జీవితంలో ప్రజలకు సంబంధించిన అంశాల్లో మరి పేరెంట్స్ని దేవుళ్ళుగా పరిగణించవలసిన ఆ విద్యా సంస్థలు ఈ విధంగా వాళ్ళనే టార్గెట్గా చేసుకొని చివరికి కొన్ని సందర్భాల్లో ప్రశ్నించినందుకు బౌన్సర్లతో తల్లిదండ్రుల పైన కూడా అటాకులకు పంపించారంట. ఇదంతా కూడా తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాను, నేనేదో ఊహించుకొని లేకపోతే ఇంకోటో ఇంకోటో మనసులో పెట్టుకుని చెబుతున్నది కాదు. అయితే ఇవన్నీ కూడా నిజాలు కాకుండా అబద్ధమైతే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. సో అంటే మోహన్ బాబు గారిని ఏదో బదనాం చేయాలి అనో లేకపోతే ఆ యూనివర్సిటీకి చెడ్డ పేరు రావాలనో కాదు నా ఇంటెన్షన్. ఇది నిజంగా జరగకుండా ఉంటే బాగుండని కోరుకుంటున్నా. ఎందుకంటే మోహన్ బాబు గారు మొదట్లో చెప్పాను, నాకు అపారమైన గౌరవం. ఎందుకు అంటే ఆయన ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారో ఒకనొక సందర్భంలో ఆయన ఇంటర్వ్యూలో కూడా నేను కొన్ని చూశాను. ఆయన తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు పడ్డారు, ఇంటికి అద్దె కట్టుకోలేని పరిస్థితి. ఆ స్థాయి నుంచి ఇవాళ ఈ స్థాయికి ఎదిగారు అంటే ఖచ్చితంగా చాలామందికి ఇన్స్పిరేషన్. కానీ అటువంటి ఆయన ఇట్లాంటివి చేస్తారంటే మరి అంత కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, అన్ని కష్టాలు ఎదుర్కొన్న వ్యక్తి ఇవాళ ఈ విధంగా బిహేవ్ చేస్తారంటే కొంత షాకింగ్గానే ఉంది. సో మరి అది మోహన్ బాబు గారికి తెలిసి జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? చివరికి అల్టిమేట్గా ఫేస్ చేయాల్సింది ఎవరు? ఆయనే. ఎందుకంటే ఆ యూనివర్సిటీ కూడా ఆయన పేరుతోనే ఉంది, mohan babu university అని చెప్పేసి. సో మరి ఇప్పటికైనా కానీ దీనిపైన స్పందించి ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. అది మోహన్ బాబు గారు ఇస్తారా, ఆయన తనయులు విష్ణు ఇస్తారా, మనోజ్ ఇస్తారా, లేకపోతే మంచు లక్ష్మి ఇస్తారా, ఎవరైనా కావచ్చు. కానీ ఒక క్లారిటీ ఇవ్వండి. ఎంతమంది పేద విద్యార్థులకు మీరు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, అలాగే తల్లిదండ్రులు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా, అబద్ధం ఉందా? ఒకవేళ నిజంగానే తల్లిదండ్రులు చెప్పింది అబద్ధమైతే వాళ్ళు అబద్ధం ఎందుకు ఆడాల్సి వచ్చింది? ఖచ్చితంగా వాటిపైన కూడా చర్యలు తీసుకోవచ్చు. సో ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్గా వ్యవహరించాలి అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మనం కూడా అదే జరుగుతుందని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మోహన్ బాబు ఆయన పైన ఓ రేంజ్ కథనం అయితే వచ్చింది. మరి చూద్దాం దీనిపైన వాళ్ళ స్పందన ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.